Welcome back. Guarantee పథకాలను అర్హులందరికీ అమలు చేసేందుకు ప్రజల నుంచి దరఖాస్తుల స్వీకరణ కోసం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి విశేష స్పందన వచ్చిందని ప్రజాపాలన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి శ్రీ దేవసేన అన్నారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని లాలాపల్లి గ్రామంలో చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమ నోడల్ అధికారి పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా దేవసేన మాట్లాడుతూ గతంలో పెద్దపల్లి కలెక్టర్గా చేసినప్పటి నుంచి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. గ్యారంటీ పథకాలను అర్హులైన ప్రజలకు అందజేసే దిశగా దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం చేపట్టిందని అన్నారు. ప్రతి గ్రామంలో సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించిందని, ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజల నుంచి అద్భుత స్పందన లభించిందని చెప్పారు. గ్యారంటీ పథకాలపై మంచి అవగాహనతో ప్రజలు వారికి అవసరమైన పథకాలకు దరఖాస్తులు చేసుకున్నారని తెలిపారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు.
రాయించుకొని వచ్చి క్యూలో నిలబడుతున్నదంతా ఆడవాళ్ళే, అంతే కదా? సరే, సో మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు కోరుకుని మన ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు.